నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
న్యాయవాది శేషాద్రి మృతికి పోలీసులే కారణమని నిరసన వ్యక్తం చేస్తూ ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ధర్నా. న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యం సరైనది కాదని ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు యూకే గురురాజారావు అన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక డీఎస్పీ కార్యాలయం ఎదుట ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు ధర్నా చేపట్టారు. వినతి పత్రాన్ని డీఎస్పీ ఉపేంద్ర బాబుకు అందజేశారు. న్యాయవాది వివి శేషాద్రి మరణానికి పోలీసుల దౌర్జన్యమే కారణం. అలాగే న్యాయవాది జిల్లా సుదర్శన్పై దురుసుగా ప్రవర్తించి బెదిరించడం చట్టాన్ని ఉల్లంఘించడమే. గాలివీడి అనంతపురంలో న్యాయవాదుల పట్ల పోలీసులు ప్రవర్తించిన తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం. బాధ్యులైన పోలీసులపై చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే న్యాయవాదులకు రక్షణ కల్పించి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ నాయకులు, న్యాయవాదులు లక్ష్మీనారాయణ రెడ్డి, ఓ నారాయణ, రఘురాం, మురళీకృష్ణ, భాష, జగన్నాథ్ రెడ్డి, వాల్మీకి రామకృష్ణ నాయుడు, రసీద్, సుందర్ రాజు, దర్శన్ రెడ్డి, సైఫుల్లా, దామోదర్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, యేసుబు, సల్మాన్, మారుతి, సుధాకర్, నబీ, ఉరుకుందు పాల్గొన్నారు.
ఆయన మానసిక వ్యాధికి లోనై అక్కడనే చనిపోవడం జరిగింది. ఇమీడియట్గా చనిపోయిన తర్వాత జూనియర్లను పిలిచి బయటికి తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. ఆ మధ్య జరిగిన వ్యవహారం జూనియర్లకు కూడా తెలియకుండా ఈ పోలీసు వాళ్ళు నోటీస్ ఇస్తే కూడా సివిల్ వ్యవహారంలో ఒక సీనియర్ న్యాయవాదిని స్టేషన్కి పిలిపించి ఇబ్బంది పెట్టడం ఈ చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఆయన కుటుంబాన్ని కూడా రోడ్డు పాలు చేసిన పరిస్థితి ఈ పోలీసు వ్యవస్థ ద్వారా జరిగింది. కనుక దీన్ని మా ఆంధ్రప్రదేశ్ మొత్తం బార్ అసోసియేషన్లు అందరు న్యాయవాదులంతా కలిసి కోర్టు బహిష్కరణ చేసి ఈ విధంగా పోలీసు జులుంని ఇది చేయాలంటే అని చెప్పి పోలీసు జులుం లేకుండా సివిల్ వ్యవహారంలో వాళ్ళ జోక్యం లేకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇక్కడ ఎంఆర్ఓ గారికి ఇవ్వడం వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. కనుక ఇప్పుడు ఎక్కడైతే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ సీనియర్ న్యాయవాదికి జరిగిందో, ఈ విధంగా చనిపోవడానికి కారణమైనారో ఆ సిఐ పైన తగిన సిబ్బంది పైన వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి న్యాయ విచారణ చేసి చనిపోయిన కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ, అదేవిధంగా ఇక్కడ ఎక్కడైనా కానీ సరే పోలీసు వ్యవస్థ ఈ సివిల్ వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలనేది మా యొక్క విన్నపం.
అనంతపురం త్రీ టౌన్ సిఐ వెంటనే, అనంతపురం త్రీ టౌన్ సిఐ వెంటనే, జులుం పోలీస్ జులుం.
అనంతపూర్ త్రీ టౌన్ సిఐని వెంటనే న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
సీనియర్ న్యాయవాది న్యాయవాది అయినటువంటి శ్రీ వివి శేషగిరిరావు, ఆయన వివి శేషాద్రి అనే అతను పోలీసులు అన్యా అన్యాయంగా అక్రమంగా ఆయన్ని పోలీస్ స్టేషన్కు త్రీ టౌన్ సీఐ గారు ఆయన్ని తీసుకెళ్లడం, అనంతపూర్ త్రీ త్రీ టౌన్ సీఐ గారు తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్లడమే కాకుండా ఆయనకి మానసిక ఒత్తిడి ఆయనపై కూడా చాలా తేవడం జరిగింది. ఆయన వాళ్ళు చెప్పడం ఏంటంటే ఈయన సివిల్ కేసుల్లో ఏదో నోటీస్ ఇచ్చారని చెప్పేసి ఆయన మీద అన అనవసరం. ఇప్పుడు పార్టీలు ఉంటారు, వాళ్ళని వాళ్ళని పిలిచి వాళ్ళు ఏదైనా పంచాయతీ చేసుకోవచ్చు, చట్ట ప్రకారంగా ఏమి దాని మీద ఏది వర్తిస్తుందో దాని మీద వాళ్ళు యాక్షన్ తీసుకోవచ్చు. ఒక సీనియర్ అడ్వకేట్ అయినటువంటి ఆయన్ని పిలిపించడం, మరి ఆయన మానసిక క్షోభ అనుభవించి స్పాట్లో అదే రూమ్లో సిఐ ఛాంబర్లోనే చనిపోవడం అనేది ఇవన్నీ చూస్తుంటే కూడా మా అడ్వకేట్స్ అందరికీ కూడా అనుమానాస్పదం అనిపిస్తూ ఉంది. మరి ఆయన తోటి పెద్ద పెద్ద సీనియర్లకి ఇలాగ ఉంటే తోటి జూనియర్ న్యాయవాదులు మరి వారు ఎలా ఎంత ఇబ్బందులు పడుతుంటారు. ఇవన్నీ చెప్పుకునే విషయాలు కాదు. ఒక అడ్వకేట్ సమాజంలో ఒక అడ్వకేట్స్ అంటే వాళ్ళకు అంతో ఇంతో తెలిసి న్యాయపరంగా తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళు అన్ని చట్టపరంగా అన్ని పాస్ అయ్యి అందరికి సమాజంలో న్యాయం చేయాలని వస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ చూస్తుంటే వీళ్ళు ఒక సమాజంలో నేడు ప్రభుత్వంలో చూస్తుంటే ఈ పోలీసుల దౌర్జన్యం అనేది not only అంటే కేవలం ప్రజల మీద ఒకటే కాదు, ఈ న్యాయ వ్యవస్థపై కూడా అడ్వకేట్స్ మీద కూడా వాళ్ళ ప్రతాపం వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. ఇలాగే కొనసాగిస్తే మాత్రం మేము న్యాయవాదులు ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసులపై చర్య తీసుకోవడానికి మేము కూడా వెనకాడము. ఖచ్చితంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని తీవ్రంగా ఉధృతమైన చర్యలు తీసుకుంటారు బార్ కౌన్సిల్ వారని కూడా మీకు తెలియజేస్తున్నాము. అలాగే ముఖ్యంగా ఈరోజు మేము చెప్పడం ఏంటంటే త్రీ టౌన్ సిఐ ఎవరైతే ఉన్నారో అనంతపూర్లో వారిపై వారిపై ఖచ్చితంగా దృఢమైన ఎంక్వైరీ జరిపించి ఖచ్చితంగా వారిపై యాక్షన్ తీసుకోవాలని కూడా మేము ఈరోజు ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేసి.